గవర్నమెంట్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ ఇన్సిడెంట్స్కు సంబంధించి తేదీలు, దానికి సంబంధించిన వివరాలు తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. ఏంది? మొదటగా హనుమకొండకు సంబంధించి నలభై విద్యార్థులు రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగులో ప్రముఖ సాక్షి పత్రికలో వచ్చింది. దాని తర్వాత నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఆదిలాబాద్లో ఇద్దరు ఇరవై మంది విద్యార్థులు, పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో నల్గొండలో ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు, పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో నల్గొండలో నలుగురు విద్యార్థులు, ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో పెద్దపల్లిలో ఇరవై మంది, పదకొండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు జనగాంలో ఒక విద్యార్థి, ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు రంగారెడ్డిలో ఇరవై ఆరు మంది, ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రంగారెడ్డిలో నలభై మంది, తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు జయశంకర్లో ఒకరు, తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు నారాయణపేటలో ఒకరు, తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు నిర్మల్లో పది మంది, పది ఏడు రెండు వేల ఇరవై నాలుగు మెదక్లో ముప్పై ఐదు మంది, పదమూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదిలాబాద్లో ఇరవై మంది, పదమూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వికారాబాద్లో పంతొమ్మిది మంది, పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగులో ఆదిలాబాద్లో ఇరవై మంది, రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో జోగులాంబలో ఇరవై మంది, నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో నాగర్ కర్నూలులో ఇరవై మంది, ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వికారాబాద్లో ఇరవై మంది, ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో నాగర్ కర్నూలులో పదిహేను మంది, ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు జోగులాంబలో నలభై తొమ్మిది మంది, తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో నాగర్ కర్నూలులో ముప్పై నాలుగు మంది. మొత్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ తక్కువ కాలంలో, ఈ ఎనిమిది నెలల కాలంలో నాలుగు వందల నలభై మూడు మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయింది. ఇది లెక్కలు, గణాంకాలు. ఎందుకంటే మళ్ళీ తర్వాత ఆధారాలు ఏవి అని దొంగ దొంగ కేసులు పెడతారు కదా, వీళ్ళకి ఏం పని ఉన్న చట్టాలతోనే ఆడుకోవడం, పోలీసు వ్యవస్థను వినియోగించుకోవడం తప్ప వీళ్ళు చేసేది ఏమీ లేదు. సో మొత్తానికి నాలుగు వందల నలభై మూడు మంది విద్యార్థులకు సంబంధించి ఫుడ్ పాయిజన్తో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతమంది విద్యార్థులు అవస్థలు పడ్డరు అని చెప్పడానికి ఒక సాక్ష్యం దానికి సంబంధించి తీసుకొచ్చిన. మళ్ళీ మాది ప్రజాపాలన, ప్రజారంజకమైన పాలన, లొట్టపీస్ పాలన అని చెప్తే మాత్రం ఇక నేనేం చేయలేను. కానీ ఎందుకంటే మీది ఏ పాలన అనేది అందరికీ తెలుసు.